రైతులందరూ నమస్తే. ఈరోజు మనం వడ్లలో విత్తన శుద్ధికి మనం వాడాల్సిన మందుల గురించి తెలుసుకుందామండి. మనకు వడ్లలో విత్తన శుద్ధికి ముఖ్యంగా bavistin, సాఫు, carbendazim మ్యాంకోజెబ్ అనే మన సిస్టమిక్ ఫంగిసైడ్ వాడతారండి. నేను ముఖ్యంగా రైతులకు చెప్పదలుచుకునేది ఏంటంటే, మనకు bavistin అందుబాటులో లేకపోతే carbendazim మ్యాంకోజెబ్ కూడా వాడచ్చండి. ఇది మన బస్తాకు వచ్చేసి ఇరవై కిలోల బస్తాకు వచ్చేసి వంద గ్రాములు వాడతారండి. ఇది పావు కిలో వచ్చేసి రెండు రెండున్నర బస్తాలు వాడుకోవచ్చు, యాభై కిలోల బస్తాలు వాడుకోవచ్చు అండి. రైతులు ముఖ్యంగా ఈ విత్తన శుద్ధికి మన బావిస్టిన్, సాఫు, carbendazim మ్యాంకోజెబ్ ఎందుకు కలుపుకుంటారంటే మన మొక్క ఎదుగుదల మంచిగా ఉంటుందండి, తెగుళ్ళు నివారణ ఉంటుందండి, అలాగే రోగాల నార్మల్ రోగాల రోగనిరోధక శక్తి ఎక్కువ ఉంటాయి, పెరుగుతుందండి. ఇది వాడడం వల్ల మనకు తెగుళ్ళు కూడా రాకుండా ఉంటుందండి. అందువల్ల రైతులు మన విత్తన శుద్ధికి మన bavistin లేదా carbendazim మ్యాంకోజెబ్ మన దగ్గర మనకు షణ్ముఖ కవచం అవైలబుల్ ఉన్నదండి. కావాల్సిన రైతులు కాల్ చేయండి, మా షాపులో అందుబాటులో ఉన్నదండి. ఈ విత్తన విత్తన శుద్ధి వాడడం వల్ల మనకు నాటేసేటప్పుడు మన పొలంలో రోగాలు కూడా తక్కువ వస్తాయండి, మన రోగనిరోధక శక్తి కూడా అధికంగా ఉంటుంది. అందువల్ల రైతులందరూ ముఖ్యంగా గమనించుకునేది ఏంటంటే, మీరు వడ్లు నానబోసేటప్పుడు ఈ విత్తన శుద్ధి ఎలా వాడాలంటే, మనం ఒక డ్రమ్ములో నా నీళ్ళు పోసుకోవాలండి. నీళ్ళు పోసుకొని రెండు బస్తాలు అయితే పావు కిలో కార్బన్ మ్యాంకోజెబ్ తీసుకుని అలా కలిపి ఆ వడ్లను కూరతాల నుంచి మళ్ళా మండగట్టుకోవాలండి. ఈ విధంగా చేయడం వల్ల మనకు రైతులకు నార్మల్లో రోగాలు తక్కువ వచ్చి, ప్లస్ నాటేసేటప్పుడు కూడా మనకు రోగాలు రాకుండా ఉంటాయని నేను తెలియజేస్తున్నానండి. అందువల్ల రైతులందరూ విత్తన శుద్ధికి carbendazim మ్యాంకోజెబ్ లేదా bavistin ఈ వాడాల్సిందిగా నేను సూచిస్తున్నానండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక వంద మందికి షేర్ చేయడం వల్ల మిగతా రైతులు కూడా తెలియజేసిన వాళ్ళు అవుతారు.